ఎక్కడో తిరునాళ్లలో ఇద్దరి మధ్య జరిగిన గొడవ అనంతరం పరిణామాలను రెడ్ బుక్ రాజ్యాంగం రాజకీయ పరమైన దాడులు ఎలా అంటారంటూ బొల్ల బ్రహ్మనాయుడు వైకాపాను ప్రశ్నించారు. తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు మేళ్లవాగు అమ్మవారి తిరునాళ్ల సందర్భంగా గుమ్మనంపాడుకు చెందిన ఒక ముస్లిం వ్యక్తి సాంబిరెడ్డి అనే ఇద్దరి మధ్య వివాదం జరిగిన మాట వాస్తవమని, ఆ కారణంగా తర్వాత ఇరు వర్గాల మధ్య తగువు జరిగాయని, దానిని పట్టుకుని బొల్ల తప్పుడు రాజకీయం చేయాలని చూస్తున్నారని మండిపడ్డారు. మాజీ ఎమ్మెల్యే బొల్ల బ్రహ్మనాయుడు ప్రచారంపై బుధవారం ఈ మేరకు స్థానిక నేతలతో కలిసి మీడియాతో మాట్లాడారు మక్కెన. వైకాపా యూత్ పార్టీ నాయకులు అయిన సాంబిరెడ్డి అతడి బృందం గురించి ఊరిలో ఎవరిని అడిగినా చెబుతారని, ఆ నిజాలన్నీ దాచి బొల్ల రాజకీయపరమైన లబ్ధి కోసం లేచి విషయాలు ప్రచారం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఈ మధ్యకాలంలో మీరు అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు, మన ప్రభుత్వ చీఫ్ జీబీ ఆంజనేయులు గారు కానీ, ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు గారు కానీ నిరంతరం అభివృద్ధి కార్యక్రమాలు ఏం చేయాలా, 10 నెలల కాలం అయింది తప్పనిసరిగా మనం ఈ నియోజకవర్గాలు ఏ విధంగా అభివృద్ధి చేయాలని ఒక ఆలోచనతో ఎన్ఆర్జీఎస్ గ్రాంట్లు తీసుకురావటం, డ్రైన్స్ వేయటం, సీసీ రోడ్లు వేయటం గ్రామాలలో, అదేవిధంగా మరి గోకుల్ షెడ్లు కట్టడం, బోర్లు వేయటం. ఎక్కడన్నా పొలాపల్లి లాంటి ప్రాంతంలో అయితే మొన్ననే చూశారు, 16 గ్రామాలకు ఒకే రోజున మంచినీటి ట్యాంకర్లు ఏర్పాటు చేసి తద్వారా ముందు ప్రజలకి మంచినీరు అందించాలి, పశువులకు నీరు అందించాలని ఒక సంకల్పంతో ఈ ప్రభుత్వం ముందుకు పోతూ ఉంది. అదేవిధంగా ఎక్కడైనా గ్రామాలలో పశువులకు కానీ గొర్రెలకు కానీ నీళ్లు లేకపోతే ఆ నీటి తొట్టుల నిర్మాణం కూడా చేపడతా ఉంది. మరి నిరంతరం ఈ విధమైన ఆలోచనలే చేస్తున్నారు. ఘాట్ రోడ్ నిర్మాణానికి సంబంధించి కూడా త్వరలోనే మొన్నే నిపుణులను తీసుకురావడం జరిగింది, కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది, వారం రోజుల్లో కాంట్రాక్టర్ మాట్లాడటం జరిగింది, వారం రోజుల్లో పనులు కూడా మొదలు పెడతారు. అదేవిధంగా చూసినట్లయితే ఈ రోజునే మంచినీటి కేంద్రాలను శివశక్తి ఫౌండేషన్ ద్వారా, తెలుగుదేశం పార్టీ ద్వారా తాగునీరుని పట్టణంలో వచ్చేటటువంటి ప్రజలకు, వచ్చే ప్రజలకు మంచినీటి కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది. మున్సిపాలిటీ ద్వారా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈద్గాను బాగు చేసే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ విధంగా నిరంతరం ఏ విధంగా ఈ గత 5 ఏళ్ల పాలనకు భిన్నంగా అభివృద్ధి తప్ప ఇంకో రెండో కార్యక్రమం లేకుండా నడుస్తున్నటువంటి వాస్తవాన్ని జీర్ణించుకోలేక ఈ విధమైనటువంటి పరిస్థితిని మరి ఈ ట్వీట్ల ద్వారా చేస్తున్నటువంటి దాన్ని ఖండిస్తూ ఉన్నాం. మీరు మేము మొట్టమొదటి నుంచి ఒకటే చెప్తున్నాం, ఎక్కడన్నా ఇబ్బంది జరిగితే అది అధికారుల దృష్టికి తీసుకురండి, అదేవిధంగా ప్రభుత్వం దృష్టికి తీసుకురండి తప్ప ఈ విధంగా మీరు అనాలోచితంగా మీరు పూర్తి స్థాయిలో విషయాన్ని తెలుసుకోకుండా రెడ్ బుక్ రాజ్యాంగం అనే పదం వాడటం అనేది తీవ్రంగా గర్హిస్తూ ఈ నియోజకవర్గాన్ని అన్ని రకాలుగా శాంతిగా ఉంచేదానికి జీవి ఆంజనేయులు గారి నేతృత్వంలో మేమందరం కూడా పనిచేస్తున్నాం. శ్రీకృష్ణదేవరాయలు గారు బ్రహ్మాండంగా కేంద్ర ప్రభుత్వం నుంచి అనేక ఈ రోజున మనకి అక్కడ చూసినట్లయితే ఎంకుపాలెం దగ్గర లెదర్ పార్క్ నిర్మాణం కోసం కూడా పర్యావరణం తీసుకురావడం జరిగింది. అది కూడా ఏప్రిల్ నెలలో మరలా వస్తున్నారు. దాన్ని కూడా.